Hello friends, welcome back to our channel. ఓ సింహం సీనియర్ పోలీస్ ఆఫీసర్ నిజాయితీగా పనిచేస్తే ఎలా ఉంటుందో సింగం సినిమాలో చూశాం. మెరిన్ జోసెఫ్ కూడా అలాంటి లేడీ సింగమే. అసలు సిసలు ఖాకీ చొక్కా తొడిగిన లేడీ సింగం ఆమె. ఆమె పెండింగ్ కేసుల ఫైల్స్ తెరిచిందంటే కేసు క్లోజ్ చేసే వరకు నిద్రపోదు. అలాంటి ఓ క్లిష్టమైన కేసును మెరిన్ జోసెఫ్ ఛేదించారు. దేశాలు దాటి వెళ్లిపోయిన నిందితుణ్ణి పరాయి దేశంలోనే అరెస్టు చేసి తీసుకొచ్చి జైల్లో పడేసింది. వివరాల్లోకి వెళితే మెరిన్ జోసెఫ్ కేరళకు చెందిన ఐపీఎస్ ఆఫీసర్. 2012 బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్ ఆమె. ఇటీవలే ఆమె కేరళ రాష్ట్రంలో కొల్లంలో కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. పాత కేసుల తాలూకు ఫైల్స్ అన్నింటినీ ఓపెన్ చేసింది. వాటిలో ఓ బాలికపై లైంగిక దాడి, అత్యాచారం కేసును చూసి ఆమె చలించిపోయింది. అయితే ఆ బాలిక ప్రస్తుతం ఈ లోకంలో లేకపోయినప్పటికీ ఆమెకు న్యాయం చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ కేసు ఏంటంటే, ఓ మైనర్ బాలికను సునీల్ కుమార్ బర్ధన్ అనే ఓ దుర్మార్గుడు దాదాపు 3 నెలల పాటు లైంగికంగా వేధిస్తూ తన కోరికలను తీర్చుకున్నాడు. అతనిపై ఆ బాలిక తండ్రి పోలీసులకు ఫిర్యాదు కూడా చేశాడు. పోలీసులు అతన్ని పట్టుకోలేకపోయారు. ఈలోపు ఆ దుర్మార్గుడు దేశాన్ని వదిలి దుబాయ్కి వెళ్ళిపోయాడు. పోలీసులు కూడా ఈ కేసును పట్టించుకోవడం మానేశారు. ఆ బాలిక జరిగినది తలుచుకుని అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకుంది. కొన్ని రోజులకు ఆ బాలిక తండ్రి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ కేసును టేకప్ చేసిన మెరిన్ జోసెఫ్ ఎలాగైనా అతన్ని చట్టపరంగా శిక్షించాలనుకుంది. అతన్ని తిరిగి భారత్ రప్పించడానికి ఆమె చేయని ప్రయత్నం అంటూ లేదు. ఢిల్లీలో సిబిఐ వద్ద మొదలుపెట్టిన దర్యాప్తు దుబాయ్లోని ఇండియన్ ఎంబసీ వరకు కొనసాగింది. ఒక్కరూ ఆమెకు సహకరించలేదు. నీకెందుకింత పర్సనల్ ఇంట్రెస్ట్ అన్న వెకిలి ప్రశ్నలే తప్ప ఎవరి వద్ద నుంచి ఆమెకు సహకారం అందకపోవడంతో తానే ఓ టీంను తీసుకుని దుబాయ్కు వెళ్ళిపోయింది. అక్కడ ఇండియన్ ఎంబసీ అధికారులను కలిసి పరిస్థితిని వివరించి ఆ నీచుణ్ణి అక్కడే అరెస్టు చేసింది. ఆ తర్వాత తీసుకొచ్చి కేరళ జైల్లో పడేసింది. అక్కడితో శాంతించలేదు. ఆ నీచుడిపై పర్ఫెక్ట్ ఛార్జ్షీట్ను ప్రిపేర్ చేసింది. బెయిల్కి కూడా వీలు లేని విధంగా సెక్షన్లను జత చేసింది. ఈ కేసులో ఆ నిందితుడికి త్వరలోనే శిక్ష పడనుంది. ఆ బాలిక బతికే ఉంటే తనకు జరగబోయే న్యాయం పట్ల సంతృప్తి చెందేదేమో. ఇలాంటి అఘాయిత్యాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే మెరిన్ జోసెఫ్ లాంటి పోలీసు సింహాలు ఉండాల్సిందే. ఓ పోలీస్ ఆఫీసర్ సిన్సియర్గా పనిచేస్తే ఎలా ఉంటుందో మెరిన్ జోసెఫ్ నిరూపించారు. ఇలాగే రోడ్ మీద రాత్రి సమయంలో అమ్మాయిలకు రక్షణ ఉందా లేదా అని స్వయంగా మెరైన్ రాత్రి 12 గంటలకు రోడ్ పైన వెళ్ళి నిల్చున్నారు. ఎవరెవరు అమ్మాయిలను ఏడిపిస్తున్నారో వాళ్ళందరినీ తీసుకువెళ్ళి లాకప్లో పడేసి తన సత్తా ఏంటో చూపించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.